గురుగారు, కొంతమందికి ఎంత ఆస్తి ఉన్నా వాళ్ళ పిల్లల విషయంలో చాలామంది తల్లిదండ్రులు అసంతృప్తిగా ఉంటారు. సరిగా చదవట్లేదని, మాట వినట్లేదని చెప్పేసి. అసలు ఎందుకు అలా జరుగుతుందంటారు? దానికి ఏమైనా ఒక మంచి పరిహారం లాంటిది ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. పిల్లలు అనేటువంటిది చదవడము, చదవకపోవడము అనేటువంటి క్రమంలో కొందరికి మతిమరుపు అనేటువంటిది కూడా ఉంటుంది. చదివింది గుర్తుండదు. ఇక్కడ బాగానే ఉంటుంది. ఎగ్జామ్ రాసేటువంటి క్రమంలో జ్వరం రావడము, లేదా హాల్ టికెట్ మర్చిపోవడము, లేదా జ్ఞాపకం రాకపోవడము, సరిగ్గా రాయకపోవడాలు, ఇవన్నీ ఎదురయ్యేటువంటి సందర్భాలు. ఇక పిల్లలలో అంటే మరీ ముఖ్యంగా తల్లిదండ్రులు ఇప్పుడు ఎంతటి ఆస్తి అనేటువంటిది ఇక్కడ నథింగ్. సర్టిఫికేట్ కొనొచ్చును, కానీ పిల్లల చదువునే వాడు రాయాలి కదా, అక్కడ పిల్లాడు చదవాలి. సో అది మనకు రావాలి అని అనుకుంటే తప్పకుండా జాతకరీత్యా నడిచేటువంటి దశ, అంతర్దశల మీద అధికంగా ప్రభావం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే పిల్లవారైనా ఎవరైనా కూడా శనైశ్వరుని యొక్క పీరియడ్ వచ్చింది అంటే అది ఎట్టి కోశానా కూడా మనకు ఇబ్బంది అనేటువంటిది ఉంటుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడు మొన్న ఒక 1.5 ఇయర్ బాబు, మేషరాశి, ప్రజెంట్గా ఏలినాటి శనిలో ఉంది మేషరాశి. ఇంట్లో ఈ ఇంత లావు స్పీకరు, మన Sony music system like speaker, దాన్ని పాపం ఆడుకుంటూ ఆడుకుంటూ అమ్మాడుకుంటూ వెళ్ళి ఏదో అక్కడ ఏది ఉన్నదో ఏదో ఇట్లా వైర్ బట్టి లాగేసాడు. అది కాస్త వచ్చి వేలుపై పడింది. వేలుపై పడితే వేలు విరిగిపోయింది, తుక్కు తుక్కు అయింది వేలు.
ఓకే.
దీనిని మళ్ళీ హాస్పిటల్ తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేసి సర్జరీ చేసి, ఇప్పుడు సంవత్సరంన్నర బాలునికి ఏం తెలుసు, అవునా కాదా? కనుక ఏదైనా అనుభవించాల్సిందే. కనుక డబ్బులు అనేటువంటిది శాశ్వతం కాదు. చదవాలి, చదువు అనేటువంటిది రావడం అవసరం. ఇట్టి క్రమములో సహస్ర మోదకాలతోటి గణపతికి హోమం జరిపించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. సహస్ర మోదకార్చన అంటే సుమారుగా ఒక 1000 మోదకాలు ఉంటవి. ఈ 1000 మోదకాలతోటి చక్కగా గణపతికి అర్చనాది కార్యక్రమాలు చేసిన తర్వాత హోమం చేయాలి.
ఓకే.
అసలు ఇక ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. వారి జీవితంలో మళ్ళీ వెనక్కి తిరిగి చూసే పరిస్థితి ఉండదు. ఆ విధంగా అద్భుతంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. జాతకంలో పంచమ భావం కానీ, నవమ భావం కానీ, ఆ లగ్నం కానీ ఖరాబుగా అవద్దు పిల్లలకు.
ఓకే.
ఇది కాస్త డిస్టర్బ్లో ఉన్న, లగ్నాధిపతి కాస్త నీచలో ఉన్న, పంచమాధిపతి కాస్త నీచలో ఉన్న, లేదా రాహుతోనో గురువుతోనో కలిసి ఉన్న ఇబ్బంది ఎదురవుతుంది జాతకరీత్యా. అలాంటప్పుడు ఇలాంటి హోమాలు చేసినా ఫలితం కొంచెం తక్కువ ఉంటుంది. అప్పుడు కొంచెం ఇంకా వేరే పవర్ఫుల్ ఏమైనా చేసుకొని మరి బాబుకు సెట్ అయ్యేటువంటి ఏదైనా స్టోన్ కానీ ఏదైనా పెట్టుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే రాబోయే రోజులలో మనకు ఫిబ్రవరి మార్చి ఎగ్జామ్సే కంప్లీట్గా. మరి ఎగ్జామ్స్ ఉండేటువంటి క్రమములో తప్పకుండా పిల్లలలో మంచి ఉత్తీర్ణత చదువుకోవాలి అని అనుకున్నా కూడా మేధా దక్షిణామూర్తి సంబంధించినటువంటి శ్లోకాలను పిల్లలచే చదివించండి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చదువుకోండి. దీనికి తోడు దత్తాత్రేయ స్వామికి సంబంధించి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనేటువంటి మంత్రాన్ని మీరు చదవండి. తల్లిదండ్రులు ఎవరైనా కూడా ప్రతి గురువారము మీ ఇంటికి దగ్గరలో ఉండేటువంటి బ్రాహ్మణులకు కానీ, లేదా నమ్మకంగా ఉండేటువంటి, అంటే మీకు కొంచెం ఫేవరబుల్గా ఉండేటువంటి బ్రాహ్మణులను ఏమైనా అన్నము, బియ్యము, లైక్ బియ్యము, పప్పు, కూరగాయ, చల్ల సాహిత్య దానంగా ఇవ్వండి.
ఓకే. ఓకే.
దీనికి తోడు కుదిరితే దంపతులను ఒకరోజు ఇంటికి పిలిచి భోజనం పెట్టండి. మంచి ఫలితం మాత్రం ఉంటుంది ఖచ్చితంగా కూడా. సో ఏదేమైనప్పటికీ కూడా మనకు పిల్లలలో చదువు అనేటువంటిది చాలా అవసరం. డబ్బులు అనేటువంటిది ఏదైనా చేయొచ్చును, కానీ కొన్ని కొన్ని చేయించాలి, చేయించితేనే ఫలితం ఉంటుంది. సహస్ర మోదక హోమము గణపతికి ఎంతో విశేషం.
ఓకే. ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.